సభాధ్యక్షులు కమిడి నరసింహ గారు, జిల్లా కార్యదర్శి కమిడి యాదయ్య గారు, వేదిక మీద ఇక్కడ భూపార పోరాట కమిటీ నాయకులు ఉన్నారు, వారందరికీ, ఈ సభలో పాల్గొంటున్న పెద్దలు, సోదరులు, సోదరిమణులు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గ్రామానికి నన్ను ఆహ్వానించి ఈ సభలో ప్రసంగించాలని పార్టీ నాయకులు కోరినప్పుడు మరో మాట మాట్లాడకుండా నేను అంగీకరించాను. ఎందుకంటే ఈ ప్రాంతం నాకు కొత్త కాదు. ఇంతకుముందు ఈ రామోజీ ఫిలిం సిటీ చుట్టుపక్కల ఉండే భూములకు సంబంధించి ఒక పోరాటం జరిగితే ఆ పోరాటంలో వచ్చి నేను పాల్గొన్నాను. ఆ సందర్భంలో అనేక మంది నాయకులతో పాటు నేను అరెస్ట్ అయ్యాను. హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో పెట్టారు, కేసు కూడా పెట్టారు. అందుకని భూ పోరాటం జరుగుతున్నప్పుడు ప్రజలకు అండగా నిలబడటం అనేది కమ్యూనిస్టులు చేయాల్సిన పని. ఇప్పుడు మీరు అటువంటి పోరాటంలో ఉన్నారు. ఈ గ్రామంలో నాయకులు చెప్పిన దాని ప్రకారం గతంలో నూట ఇరవై ఐదు ఎకరాలకి దాదాపు ఆ రోజు ఒక నూట ఇరవై కుటుంబాలు అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇప్పుడు బహుశా పిల్లలు పెరిగి పెద్దదై నాలుగు వందల కుటుంబాలు అయి ఉంటారు. అటువంటి కుటుంబాలు, అటువంటి నాలుగు వందల కుటుంబాలకు సంబంధించిన నూట ఇరవై ఐదు ఎకరాల భూమికి పట్టాలు ఇచ్చి ఆ పట్టాల భూమిని మళ్ళీ ప్రభుత్వం తాము స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే మీరందరూ కలిసికట్టుగా కమిటీగా ఏర్పడి ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి మీరు పోరాటం చేస్తున్న మీ మధ్యకి వచ్చి మీకు సంఘీభావం తెలియజేసుకోవడం నా బాధ్యతగా భావించాను. అందుకనే ఇక్కడికి వచ్చాను. మీకు ఈ సందర్భంగా నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ భూ పోరాటం అనేది తెలంగాణ ప్రజలకు కొత్త కాదు. ఇంతకుముందే యాదయ్య గారు చెప్పారు, ఓ ఎనభై సంవత్సరాల క్రితం తెలంగాణ రైతులకు భూమి హక్కు ఉండేది కాదు. ఇప్పుడు మీ చుట్టుపక్కల చాలా మందికి మాకు పది ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఉంది, యాభై ఎకరాలు ఉందని చెప్పుకుంటుంటారు రైతులు. ఓ ఎనభై ఎకరాల ఎనభై సంవత్సరాల క్రితం వాళ్ళకి ఏ భూమి లేదు, ఏ భూమి హక్కు లేదు. భూమి అంతా నైజాం సర్కార్ది, లేదా నైజాం సర్కార్ కింద దొరలు ఉండేవాళ్ళు. ఈ ప్రాంతంలో కూడా దొరలు ఉండి ఉంటారు. వాళ్ళు పెద్ద పెద్ద గడీల్లో నివసించేవాళ్ళు, కుచ్చు టోపీ పెట్టుకునేవాళ్ళు, షర్వాణి వేసేవాళ్ళు, గుర్రాల మీద తిరిగేవాళ్ళు. అటువంటి దొరలు ఉండేవాళ్ళు. ఆ దొరలది నిజాం సర్కార్ది ఆ రోజు భూమి. వాళ్ళ దగ్గర ఈ రైతులందరూ కౌలు చేసే ఉండేవాళ్ళు. మీలో చాలా మంది కుటుంబాల్లో దళితులు ఇతర చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు, గీత గీసేవాళ్ళు, ఆవులను పెంచుకుని పాలు వెతుక్కునేవాళ్ళు, ఇటువంటి అనేక కుటుంబాలు, కుమ్మర్లు, కమ్మర్లు, ఇటువంటి వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి ఏ భూమి ఉండేది కాదు. వీళ్ళందరూ వెట్టి చాకరీ చేయాల్సి వచ్చేది.
మీకు అందరికి కొంతమంది పెద్దవాళ్ళకి వెట్టి చాకరీ అంటే ఏంటో తెలియదు. జీతం భత్యం ఏముండదు, కూలీనాలు ఏముండదు. వెళ్ళి దొరగారింట్లో ఉచితంగా చేసి కొడితే కొట్టించుకొని తిడితే పడి ఆ రకంగా మనం రావాల్సి వచ్చేది. అటువంటి బ్రతుకులు ఆ రోజు బతికాం. కానీ ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో నలభై ఆరులో ప్రారంభమై యాభై ఒకటి దాకా జరిగింది. ఎందుకు జరిగింది? దున్నేవాడికే భూమి కావాలి, చేసేవాడికి కూలి కావాలి, చెట్టు ఎక్కేవాడికి కళ్ళు గీసేవాడికి చెట్టు కావాలి, బండ కొట్టేవాడికి కొండ కావాలి అని చెప్పేసి చేప పట్టేవాడికి చెరువు కావాలి. అంతే తప్ప ఇది దొరలు పెత్తనం చేసి ప్రతిదానికి పేదల నుంచి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం కానీ వాళ్ళని బేతకులు చేసే కార్యక్రమాన్ని కూడా ఒప్పుకోమని చెప్పేసి ఆ రోజు పెద్ద తిరుగుబాటు చేసింది. వెట్టి చాకరీ పోవాలని చెప్పేసి చెప్పింది. మీలో పెద్ద పెద్ద వయసు కలిగిన అమ్మమ్మలు జయజమ్మలు ఉండి ఉంటారు, అటువంటి వాళ్ళకి తెలుసు. ఆ రోజు దొరలు నైజాం సర్కార్లో ఆడవాళ్ళకి గౌరవం ఉండేది కాదు. దాసీలుగా ఆడబాపలు అనేవాళ్ళు. దొరగారింట్లో పెళ్ళైతే పెళ్లి కూతురంట నలుగురు ఐదో పది మందో ఆడపిల్లల్ని పంపించాల్సిన పరిస్థితి వచ్చేది. వాళ్ళని మానభంగం చేసినా దిక్కులేదు, వాళ్ళు దాసీలుగా బతకాల్సి ఉంది. వాళ్ళకి ఆ భూస్వాములకి వాళ్ళకి అవసరమైన శారీరకంగా అమ్ముకోవాల్సిన పరిస్థితి, అట్లాంటి దుర్మార్గం ఉండేది. ఆడవాళ్ళు కూడా గౌరవంగా బతకాలి, ఈ భూస్వాముల పెత్తనం కుదరదు, ఆడబాప పద్ధతి కుదరదు అని చెప్పేసి పోరాటం చేసి ఆడవాళ్ళను కూడా గౌరవంగా బ్రతికి చేసింది ఆ రోజు కమ్యూనిస్టులు పోరాటాలు. అందుకని ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో రైతులు భూమిని అను అనుభవిస్తున్నారంటే ఆ రోజు ఆ తెలంగాణ సాయుధ పోరాటం మూలంగా. ఈరోజు వెట్టి చాకరీ లేకుండా కనీసం మనం కూలి చేస్తే ఆ కూలీ డబ్బులు మనకు దక్కేట్టు, మనం పని చేస్తే ఉచితంగా దోచుకునే దానికి అవకాశం లేకుండా చేసినట్టు, మనం వృత్తి చేస్తే ఉచితంగా కళ్ళు కళ్ళు సరఫరా చేయడం, ఉచితంగా ఉచితంగా మేకలు సరఫరా చేయడం, గొర్రెలు సరఫరా చేయడం, కొండలు సరఫరా చేయడం ఇట్లాంటి కుదరదు. మనం ఏ వృత్తి చేసినా వృత్తికి మనకి చెల్లింపు జరగాలని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసి ఇప్పుడు సాధించుకున్నాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం. అది తెలంగాణ సాయుధ పోరాటం యొక్క ఉంది. అయితే ఈ తెలంగాణ సాయుధ పోరాటం ఊరక జరగనిలా. ఆ రోజు దొరలు గడీలను అడ్డం పెట్టుకొని, రజాకారులు అడ్డం పెట్టుకొని ఈ ప్రజల మీద దాడులు చేశారు. నాలుగు వేల మందిని హత్య చేశారు. కమ్యూనిస్టులుగా ఉండేవాళ్ళు నాలుగు వేల మంది ప్రాణాలు అర్పించారు మన కోసం. వాళ్ళు ప్రాణాలు అర్పించారు కాబట్టి ఈ మాత్రమైనా మనం ఇప్పుడు బ్రతుకుతున్నాం. ఈ మాత్రమైన రైతులకు భూములు ఉన్నాయి, ఈ మాత్రమైన వృత్తులు చేసుకునే వాళ్ళు కాస్త గౌరవంగా వృత్తికి గౌరవం కూడా దొరుకుతుంది. కూలికి పోయేవాళ్ళు కూలి తెచ్చుకుంటున్నారు. ఆ రోజు ఎంత దుర్మార్గంగా ఉందంటే దొరలు ఇంటికి వెట్టి చాకరీ చేయడానికి మాలా మాదిగలు వస్తే ఆ రోజు దొర ఇంట్లో పని లేకపోతే ఒక రోలు పెట్టి రోలు రోల్లో రోట్లో ఇసుక పోసి దంపించేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు పని లేదని ఇంటికి పంపితే సోమరిపోతులు అవుతారని రోట్లో ఇసుక పోసి దంపించేవాళ్ళు. అంత దుర్మార్గంగా వ్యవహరించేవాళ్ళు ఆ రోజు. అటువంటి దుర్మార్గమైన వెట్టి చాకరీ ఈ రోజు మనకు లేదు. ఎందుకు లేదు అని అంటే ఆ రోజు నైజాం సర్కార్కి, దొరలకి, ఈ పటేళ్లు పట్వారీలకి, దేశముఖులకి వీళ్ళకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద పోరాటం చేసింది. అది మామూలు ఇప్పుడు మేము చేసే పోరాటం లాంటి పోరాటం కాదు. బందూకులు తీసుకొని ఆ రోజు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆ పోరాటంలో మొట్టమొదటి నాయకురాలుగా ఉంది సాకల ఐలమ్మ, మీకు అందరికీ తెలుసు. ఆ తర్వాత మొట్టమొదట ఈ దొరలు కాల్చి చంపింది దొడ్డి కొమరయ్య, ఆయన గొర్రెలు కాసుకునేవాడు. సాకల ఐలమ్మ బట్టలు గుర్తు చేసుకునేది. ఇటువంటి వాళ్ళందరూ ప్రాణాలు ఇచ్చారు. వీళ్ళు కాకుండా మనం చెప్పుకోవచ్చు, బండెనక బండి కట్టి నైజాం సర్కరోడా ఎక్కడ ఒకటి మనం పాట పాడతాం. ఆ పాట పాడిన ఆయన, ఆయన కూడా కాల్చేశారు ఈ తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారని. ఈ ప్రాంతంలో కె కృష్ణమూర్తి గారని, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, మీరందరూ ఆ పోరాటంలో బతికి తర్వాత నాయకులుగా ఉన్నవాళ్ళు. చనిపోయిన వాళ్ళు వేల మంది, ఇంతకన్నా గొప్ప వీరులు చనిపోయారు. అటువంటి వాళ్ళందరూ ప్రాణాలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ మాత్రం మనం బతుకుతున్నాం. అందుకనే ఈ రోజు మనం జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. ఇది తెలంగాణ సాయుధ పోరాటం మేం చేసామంటే మేం చేసి కనింది ఒకరు, ఆ కన్న బిడ్డను తీసుకెళ్ళి పెంచుకొని మా బిడ్డ అని చెప్పి అనుకుంటుంటే, తెలంగాణ సాయుధ పోరాటం చేసి ప్రజలకి ఈ రకమైన బ్రతుకుని ఇచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రాణాలు ఇచ్చిన వీరులైతే ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇది మాదే అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఇది మాదే అంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మాదే అంటున్నారు. ఇవాళ మీరు చూస్తే కాంగ్రెస్ ఆఫీసులో జెండా ఎగరేశారు. ఇప్పుడే అధ్యక్షులు వారు చెప్పారు, ఎక్కడి నుంచో రాజ్నాథ్ సింగ్ వచ్చి ఇక్కడ వచ్చి ఉపన్యాసం చేశాడు. మన కేటీ రామారావు గారు వాళ్ళ ఆఫీసులో ఒక జెండా ఎగరేశారు. వీళ్ళు ఎక్కడ తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక్కరన్నా ఉన్నారా? వాళ్ళ తరఫున ఎక్కడైనా ఎవరైనా ఒక్కరన్నా ఒక ప్రాణం ఇచ్చారా? ఒక అమరవీరుడు ఉన్నారా? వాళ్ళ ఆఫీసులో ఎక్కడైనా ఒక ఫోటో ఉందా? కానీ అంటామే, ఎవరో సాకితే, ఎవరో కంటే, ఎవరో సాకితే వాళ్ళు పెద్దోళ్ళు అయి అయిన తర్వాత సంపాదన చేస్తే మావాడు మావాడు అని మనం తిరిగినట్టు ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం గురించి మనం సగర్వంగా చెప్పుకోవచ్చు, మేము తెలంగాణ సాయుధ పోరాటం వారసులం అని ఎవరైనా అన్నారంటే ఈ రోజు భూమి లేని వాళ్ళు, భూమి కోసం పోరాడుతున్న వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి మీ ఆ తరఫున నిలబడతామని చెప్పిన వాళ్ళు అర్హులు తప్ప వారసులు తప్ప ఇంకోటి కాదు.
ఈరోజు అనాజిపురంలో మీరు భూమి కోసం పోరాడుతున్నారు. ఇంతకుముందే చెప్పాను, నూట ఇరవై ఐదు ఎకరాలు నాలుగు వందల కుటుంబాలు కడుతున్నాయి. ఇప్పుడు మనం నరసింహ చెప్పారు, ఈ గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా చోట్ల ఇటువంటి భూ పోరాటం జరుగుతుంది. ఈ భూములన్నీ ఆ రోజు దొరల నుంచి కమ్యూనిస్టులు భూమి తీసి ప్రజలకు పంచారు. ఈ రోజు ప్రజల నుంచి భూమి తీసి దొరలకు పంచుతున్నాడు ఈ రోజు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు. లేకపోతే వీళ్ళందరికీ ఈ రాజకీయ నాయకుల కన్నా ఈ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అండి? ఈ రామోజీ గారికి లేకపోతే ఇట్లాంటి వాళ్ళు హైదరాబాద్ చుట్టూ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి ఎకరాల దాకా ఈ రోజు ఉన్నాయి. వాళ్ళందరికీ భూమి అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిస్తే వచ్చింది? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే వచ్చింది కదా, ఈ బీజేపీ వాళ్ళు ఇస్తే వచ్చింది కదా, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తే వచ్చింది కదా. వీళ్ళు తెలంగాణ సాయుధ పోరాటం గురించి మేము వారసులు అని చెప్పే హక్కు ఎట్లా ఉంది? వారసులు అని చెప్పుకోదలుచుకుంటే అనాజ్పూర్ రమ్మనండి, మీరు భూ పోరాటం చేస్తున్నారు, మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పి చెప్పమనండి వాళ్ళు ఏమన్నా. అప్పుడు ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి వాళ్ళు వారసులు అంటే మనం అంగీకరిస్తాం. కానీ మనల్ని మోసం చేయడానికి మేము జెండా ఎగరేయడం, ఇక్కడికి వచ్చి మన భూములు కొట్టేయడం, దొరలకి, పెద్ద పెద్ద మోతుబరులకి, వాళ్ళందరికీ. పాతకాలపు దొరలు ఒక రకమైన పద్ధతి. వాడు పుచ్చు టోపీ పెట్టేవాడు, రూము రూమి టోపీ, శర్వాణి వేసేవాడు, గుర్రాల మీద తిరిగేవాడు. ఇప్పుడు కొత్త కొత్త భూస్వాములు అట్ట కాదు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, ప్యాంట్ వేస్తారు, టై కడతారు, ఇట్లాంటి దొరలు. ఇప్పుడు ఈ ఆధునికమైన దొరలు ఎవరైతే ఉన్నారో, ఈ కార్పొరేట్ దొరలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఈ ప్రభుత్వాలు భూములు పంచుతున్నాయి. అందుకనే మీకు సర్టిఫికేట్లు ఇచ్చినాయి ఈ ప్రభుత్వాలే. సర్టిఫికేట్లు ఇచ్చి మళ్ళీ దాన్ని ధరణిలో చేర్చలా. మనకు సర్టిఫికేట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మరి ధరణిలో ఎందుకు చేర్చలేదు? ఆ ధరణి తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పేరు మార్చారు. ఏం పేరు? భూభారతి అని పేరు మార్చారు. ఆ భూభారతిలో కూడా చేర్చల. ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు ఏమని, ల్యాండ్ బ్యాంకులు ఏర్పాటు చేస్తాం, దేశం అంతా బ్యాంకులు ఏర్పాటు చేస్తారట. చేయండి, ఆ బ్యాంకులో మీ భూములన్నీ వేయండి. మన వాళ్ళ భూములు వేయరట, మన భూములు తీసుకెళ్లి బ్యాంకులు వేస్తారట. ఇప్పుడు మన ఈ సర్టిఫికేట్లు ఎందుకు ఇవ్వడం లేదు? ఈ భూములన్నీ వేసుకెళ్ళి బ్యాంకులు వేస్తారట. ఏం బ్యాంకు? Land bank. ఎవడ బ్యాంకు? మన బ్యాంకు అది, అది దొరలకు బ్యాంకు. ఆ దొ ఆ బ్యాంకులో నుంచి ఈ భూములు మన బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకున్నట్టు ఆ బ్యాంకులో నుంచి మనల్ని ఏమన్నారు, భూమిని తీసుకొని ఇస్తారా? ఆ బ్యాంక్ ఏర్పాటు చేసి ఆ భూమిని అంతా ఈ దొరలు తీసుకుంటారు. ఈ దొరల కోసం ఆ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు. అది ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఓఆర్ఆర్ చేస్తున్నారు, అంటే అవుటర్ రింగ్ రోడ్డు, కొత్త outer ring road, triple R, triple R వేస్తున్నారు. ఇప్పుడు మన వాడు చెప్పాడు, అది గుండ్రంగా తిరగటంలా వంపులు సంపులుగా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది. పాము ఎట్టా వద్దే ఆ పాము పోయినట్టు తిరుగుతుంది. అది ఎందుకు తిరుగుతుంది? ఎవరు తిప్పుతున్నారు? అది ఆ వంకర టింకలు తిరిగినా మనకు అభ్యంతరం లేదు. అది దొరల భూమి, భూస్వాముల భూమి, ఎక్కడుంటే అక్కడ తిరిగితే పర్వాలా. అది ఎక్కడ దళితుడి భూమి ఉంటే, ఎక్కడ పేదవాడి భూమి ఉంటే, ఎక్కడ వృత్తి కులాల వాళ్ళు ఉంటే వాళ్ళ చుట్టూ తిరుగుతుంది ఆ భూమి, ఆ రోడ్డు. అంటే రోడ్డు వేయాల్సి వస్తే పెద్దవాళ్ళ భూములు అక్కల, దొరల భూములు అక్కల, మన భూములు కావాలి. పేదవాళ్ళు అంత చౌకగా దొరికారా? అంత లోకల్గా దొరికారా? ఈ రోడ్డు ఏమి పేదవాళ్ళ భూములో తప్ప మిగతా వాళ్ళ భూములు అయితే కార్లు నడవా ఏంటి? కార్లు నడవకపోవడం కాదు, వాళ్ళ భూములు ఉండాలా, ఈ రోడ్డు పక్కనే ఉండాలా, దానికి ధర పెరగాల, పెద్ద పెద్ద మేడలు కట్టాలా, కోట్లు కోట్లు సంపాదించాలి. ఆ కోట్లు కోట్లు సంపాదించేది వాళ్ళ భూముల నుంచి వెళ్తే మన పేదవాళ్ళ భూముల ధరలు పెరుగుతాయి, మనకు డబ్బులు వస్తాయి. మనకు డబ్బులు రావడం, మనం లాభపడటం, మనం సుఖంగా బతకటం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ కోసం మనం కష్టాలు అనుభవించాలా, మన భూములు తీసుకుని వాళ్ళు సుఖాలు అనుభవించాలా. అందుకనే ఈ త్రిపుల్ ఆర్ రోడ్ని పేదవాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, ఈ బీఫారం పట్టాలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళ చుట్టూ తిరిగే పద్ధతులు అక్కడ చేస్తున్నారు. ఇదే కాదు, అనేక చోట్ల ప్రభుత్వ భూములకు పేదలకి పట్టాలు ఇచ్చి కూడా మళ్ళీ వాటన్నిటిని అదిరించి బెదిరించి, మీకు ఇది ప్రభుత్వం ఇచ్చిన పట్టా, ఇది చెల్లుబాటు కాదు, ఏదో దానికి అమ్మేసేయండి, కారు చౌకగా అమ్మేసేయండి, మాకు అమ్మితే ఈ డబ్బులన్నా దొరుకుతాయి, మాకు అమ్మకపోతే మీకు అసలు ఏ డబ్బు దొరకదు పొమ్మని చెప్పేసి బెదిరించి అదిరించి చాలా మందిని తీసుకునే పత్రులు కూడా ఈరోజు చేస్తున్నారు. మరి ఈ అక్రమాలన్నీ మనం సహించాలా? లేకపోతే తెలంగాణ సాయుధ పోరాటంలో ఏ రకంగా అయితే జట్టు కట్టి సంఘం కట్టి ఎదిరించి పోరాడి తమ భూములు రక్షించుకున్నారో అటువంటి పద్ధతిలో మనం పోరాడాలా లేదని చెప్పేసి ఈరోజు తెలుసుకోవాల్సిన సమస్య. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో మనంత చదువు కూడా లేదు, వాళ్ళందరూ సంఘం పెట్టుకున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ అనేది కూడా తెలియదు జనానికి, సంఘం అంటేనే తెలుసు. ఆ సంఘం కూడా మామూలుగా తెలియదు, గుదపల సంఘం అని చెప్పేసి అనేవాళ్ళు. గుదపలు అంటే తెలుసుగా, గుదపల సంఘం ఎవడైనా ఇస్తే గుదప తీసుకుని మాడు పగలు కొడతాను జాగ్రత్త అని చెప్పేసి ప్రజలు గుదపల సంఘం అని పేరు పెట్టుకున్నారు. అందుకని ఆ రకంగా ఎదిరించి పోట్లాడారు కాబట్టి వాళ్ళ సమస్యలు పరిష్కారం అయింది. ఈ రోజు కూడా ఆ రకంగా మనం తెగించి ఒంటరిగా పోట్లాడలేము. మనమందరం కలిస్తే వాళ్ళు ఎంతమంది, దొరలు ఎంతమంది ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. మనం ఎక్కడ చూసినా జనం, ఈ జనందరం ఒక తాటి మీదుగా ఉంటే, ఐక్యంగా ఉంటే ఇట్లాంటి దొరలు మనల్ని ఏం చేయలేరు, ఇట్లాంటి ప్రభుత్వాలు ఏం చేయలేవు, మన భూములు లాక్కోలేవు, మనం దాటిని దక్కించుకోగలం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. అయితే మనల్ని ఒక చోటకు చేరనీయరు, మనల్ని తగాదాలు పెడతారు, చీలికలు సృష్టిస్తారు. నువ్వు ముస్లింలు అంటారు, నువ్వు హిందువులు అంటావు, ఈయన రెడ్లు అంటాడు, ఈయన మాలాయన అంటారు, మీరందరూ ఒక చోట ఎట్ట చేరతారని చెప్పేసి మనల్ని చీలలు చేసి మొక్కలు చేసి ఆ రకంగా మనం బలహీనం చేసేదానికి ప్రయత్నం చేస్తారు. తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా అదే చేశారు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. వానపాములు అని చెప్పేసి గ్రామంలో రజాకారులు ఆ గ్రామానికి వెళ్ళి ఈ రజాకారులు పది మంది హిందువులు మహిళల్ని చేర్చి ఆ ముస్లిం కుటుంబాల్లో ఉండే యువకులందరినీ పిలిచి రజాకారులు మీరు మీరు కూడా ఆ మహిళల్ని చేర్చండి అని చెప్పేసి వాళ్ళని అడిగారు. ఒక ఏడెనిమిది కుటుంబాలుంటే ఆ యువకులు ఏం చెప్పారా, మేమందరం ఈ గ్రామంలో అన్నదమ్ములుగా నివసిస్తున్నాం, ఆ మహిళలు కూడా మాకు అప్పచెల్లెళ్ళే, అటువంటి వాళ్ళు మమ్మల్ని చేర్చమని అడుగుతారా, మేము చేర్చమని చెప్పారు. అందుకని రజాకారులు ఏం చేశారు తెలుసా, ఇద్దరిని తీసుకెళ్ళి ఎదురు తిరిగి మాట్లాడిన ఇద్దరు ముస్లింలు తీసుకెళ్ళి, వీళ్ళు ముస్లింలు ముస్లింలే, మేము ముస్లింలు ముస్లింలు అంటున్నారు కదా, వాళ్ళని తీసుకెళ్లి కాల్ చేశారు. ఆ తర్వాత రెండు సంవత్సరాలకి మన యూనియన్ సైన్యం వచ్చింది. ఈ దొరల తరఫున మాట్లాడటానికి, దొరల తరఫున కమ్యూనిస్టుల మీద పగ తీర్చుకోవడానికి యూనియన్ సైన్యం వచ్చింది. వాళ్ళు అదే గ్రామానికి వెళ్ళారు. వాళ్ళు పది మంది మహిళల్ని రేప్ చేశారు. ఈసారి ఎవరిని రేప్ చేశారంటే ముస్లిం మహిళలను రేప్ చేశారు. చేసి హిందూ రైతు కుటుంబాల నుంచి పిలిచి మీరు రేప్ చేయమని చెప్పారు. వాళ్ళు అదే మాట చెప్పారు. ఆ రకంగా తెలంగాణ సాయుధ పోరాటంలో హిందువులు లేరు, ముస్లింలు లేరు, మాల లేదు, మాదిగ లేదు, రెడ్ లేదు, మేమందరం ఒకటే అని చెప్పేసి ఆ రోజు రైతాంగం ఆ రకంగా నిలబడింది కాబట్టి నిజాం సర్కార్ని కూల్చేశారు. నిజాం ముస్లిమే, కానీ జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి ఎవరు, విసునూరు దేశముఖ్ ఎవరు? అక్కడ ముస్లింలు హిందువులు లేరు, అందరూ దొరలే. దోచుకోవడంలో అందరూ ఒకటే, అక్కడ తేడా ఏమి లేదు. మనల్ని అణిచివేయడంలో అందరూ ఒకటే, తేడా లేదు. వెట్టి చాకరీని ప్రదర్శించడంలో తేడా లేదు, అందరూ తేడా లేదు. నిన్న దాకా ఏమన్నారు, ఈ ఆంధ్ర వాళ్ళు వచ్చి దోచుకున్నారు అన్నారుగా. ఇప్పుడు పక్కన రామోజీ సిటీ ఏమిటి? ఇప్పుడు ఆ రామోజీ సిటీ ఆయన ఆంధ్ర వాడు కదా. ఇప్పుడు ఆ రామోజీ సిటీకి మనం నూట ఇరవై ఐదు ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఇవన్నీ తీసుకెళ్ళి దానికి అప్పచెప్పడం, అక్కడ ఆంధ్ర లేదు. ఎక్కడైనా బాగానే వంగతోట అంటాం మనం. మన దగ్గర దోచుకోవడానికి ఆంధ్ర లేదు, తెలంగాణ లేదు, బీహార్ లేదు, ఆంధ్ర లేదు. ఎవడైనా వచ్చి ఈ దొంగలు దొరలు వీళ్ళందరూ మనం దోచుకోవడానికి సిద్ధం. అందుకని ఆ తేడా మనకు కాదు ఈరోజు ఉండాల్సింది. మనం అందరం ఐక్యంగా ఉండి దీన్ని ఎదిరించడం అని చెప్పేసి మనకు తెలంగాణ సాయుధ పోరాటం నేర్పింది. దాని పద్ధతిలో మీరందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు ఆ రోజు ప్రాణాల ధర నాలుగు వేల మంది ప్రాణాలు ఇచ్చారు, యాభై వేల మంది జైలుకి వెళ్ళారు, కోట్ల ఆస్తిని కోల్పోయారు, కోట్ల ఆస్తిని కోల్పోయారు. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని రెండు మూడు సంవత్సరాలు అసలు గ్రామంలో ప్రవేశించడానికి అవకాశం లేకుండా చేశారు. వాళ్ళ పొలాల్లో వ్యవసాయం చేసేదానికి అవకాశం లేకుండా చేశారు. వాళ్ళ పశువులన్నింటినీ కబేళాకి అమ్మేశారు. అటువంటి దుర్మార్గమైన చర్యలు ఆ రోజు పాల్పడ్డారు. అయినా ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ అట్టనిటిని తట్టుకొని ప్రజల కోసం ఏమైనా చేస్తాం, ప్రాణాలు ఇస్తాం అని చెప్పేసి పోరాడారు. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. ఈ రోజు కూడా అటువంటి పద్ధతిలో ప్రజల కోసం నిలబడతారు, పోరాడతారు, జైలుకైనా వెళ్తారు, దెబ్బలైనా తింటారు, ఆ రకంగా ప్రజలతో ఉంటారని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం. ఆ రకంగా పోరాటం మీది కాదు మా పోరాటం అని చెప్పేసి మీరు భావించి ఆ రకంగా ముందుకు పోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఇంతకుముందు చెప్పారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, మన దగ్గర ఓట్లు వేయించుకున్నారు, మన దగ్గర డబ్బులు తీసుకున్నారు ఓటుకింతని, మనమే మనకి డబ్బులు ఇచ్చారు ఓటుకింతని, కొంతమంది తీసుకుని ఉండొచ్చు, కొంతమంది తీసుకోకపోయి ఉండొచ్చు. మన మగాళ్ళకి సారా పోయించుంటారు, ఆడవాళ్ళు ఎక్కువ తాగరు కాబట్టి వాళ్ళకి ఆఫర్ చేసి ఉంటారు, మగవాళ్ళకి సారా పోయించుంటారు, బిర్యానీ పొట్నాలు ఇచ్చుంటారు, ఓట్లు అడిగి వేయించుకున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఇక్కడ ఎమ్మెల్యే రంగారెడ్డి, ఆయన ఎవరు? ఆయన పెద్ద కంకర్ క్రషర్స్ యజమాని అనుకుంటా అప్పుడు, ఇప్పుడు ఇప్పుడేంటో తెలియదు. అక్కడేమో మన భూమి దున్నేవాడు కాదు, ఈ ఈ రామోజీ ఫిలిం చుట్టూ ఇలాగా మనలాగా నాకు ఒక ఎకరా ఉంది పట్టా ఇవ్వమని అడుక్కోవాల్సిన వాడు కాదు. అటువంటి వాడిని మనం తీసుకెళ్ళి గెలిచి పెట్టాం. మనకి ఇప్పుడు పట్టా ఇవ్వాలని చెప్పేసి చూస్తాడా? ఈయన ఇరవై నూట ఇరవై ఐదు ఎకరాలు లాక్కుని ఆయనే ఉంచుకోగలిగితే ఆయన ఉంచుకుంటాడు, లేకపోతే ఆయన స్నేహితుడికి ఇచ్చుకొని ఆ రకంగా చేసుకుంటాడు, వాళ్ళందరికీ సహాయం చేస్తారు. అటువంటి వాళ్ళు ఈ రోజు అధికారంలో ఉన్నారు. వాళ్ళని నమ్ముకుంటే కాదు. ఎన్నికలు ఏదో అయిపోయింది, ఓట్లు అయిపోయినాయి. కానీ ఈ సందర్భంలో వాళ్ళు మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, మాకు పైన నాయకుడు ఉన్నాడు, వస్తాడు, మీకు పట్టాలు ఇస్తాడు, మీకు లాభం చేస్తాడు అని చెప్పేసి ఆశ చూపి మనలో కొంతమంది మోసం చేయొచ్చు. ఎందుకంటే ఈ మోసాలు ఈ రోజు చేస్తుంది కాదు, ఈ ఎనభై ఏళ్ళ నుంచి చేస్తామని ఉన్నారు. ఎనభై ఏళ్ళ నుంచి చేస్తే మీకు ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పట్టా ఇచ్చారు. ఇప్పుడు ఎంత, అది ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, దాదాపు ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ముప్పై సంవత్సరాలు ఏం చేశారు? అన్ని పార్టీలు మారినాయి కదా, ఏ పార్టీ అయినా పరిస్థితి. అందుకని వాళ్ళ మోసం మాటలు నమ్మక్కర్లేదు. మేము కమ్యూనిస్ట్ పార్టీ ఏమి ఓట్ల కోసం రాదు, ఓట్లు పోటీ చేసిన ఓట్లు అడుగుతాం. చాలా మంది మాకు ఓట్లు ఏమి వేయలా, వేయకపోయినా ఎందుకున్నామంటే మేము ప్రజల కోసం ఉండేవాళ్ళం, ఓట్ల కోసం ఉండేవాళ్ళం కాదు. అందుకనే ఈరోజు ఉన్నాం. అయితే కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఓట్లేసి కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించుంటే మనకు తిప్పలు తగ్గుతాయి. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ వెస్ట్ పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వంలో ఉన్న ఉన్న కాలంలో మొత్తం భూస్వాముల యొక్క భూముల్ని, దొరల భూముల్ని, జమీందారుల భూముల్ని అన్నింటినీ తీసేసి తెలంగాణ సాయుధ పోరాటంలో రైతులకు ఎట్లా హక్కులు కల్పించారో పది లక్షల ఎకరాలను పనిచేసేసారు. అది జరిగింది. కేరళ కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం వస్తే ఆ రోజు దొరలు ఉండేవాళ్ళు కేరళలో భూస్వాములు. ఒక ఎకరా భూమి ఉందనుకోండి, ఆ ఎకరా భూమిలో పనిచేయడానికి కూలి వాడిని పెట్టుకుంటే ఎక్కడో ఈ దూరం నుంచి వస్తే కూలి బాగా చేయలేడని ఆ పొలంలోనే చిన్న గుడి చేసుకొని మొత్తం ఇరవై నాలుగు గంటలు పనిచేయించేవాళ్ళు. కమ్యూనిస్ట్ ప్రభుత్వం రాగానే ఏ కూలోడు ఏ పొలంలో ఎక్కడ గుడి చేసుకుంటే ఆ గుడిసంతా అయింది అని చెప్పేసి చట్టం చేసేసింది. ఆ రకంగా భూములు ఇచ్చేసింది.
వరుసగా చెట్లు ఉంటాయి, కాలువల నిండా చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు. ఒక కొబ్బరి చెట్టు ఐదు వందల కాయలు కాసేది. నాలుగు కొబ్బరి చెట్లు ఉంటే మన జీవితం గడిచిపోద్ది. ఆ కొబ్బరి చెట్లన్నీ ఎక్కి ఎవడైతే కోస్తున్నాడో, ఎవడైతే చేస్తున్నాడో ఆ కొబ్బరి చెట్లన్నీ వాళ్ళు అని చెప్పి చట్టం చేసేసింది. ఆ రకంగా పేదవాళ్ళకి ఆ రకంగా చేసింది. అందుకని కమ్యూనిస్టులకు ఓట్లేసి గెలిపిస్తే వృధా బాదు. ఈ ఎలక్షన్ రోజు ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు సారా సీసాకి మనం లొంగిపోతే మనం నష్టపోతాం. కానీ కమ్యూనిస్టు అధికారానికి వస్తే శాశ్వతంగా మనం అడుక్కు తినే అవకాశం లేకుండా మనం మన కాళ్ళ మీద స్వతంత్రంగా బతికి బతికే పద్ధతి చేస్తుంది. సరే, అటువంటి పరిస్థితి ఈ రోజు ఇంకా తెలంగాణలో రాలా, తెచ్చుకోవాలి. ఎప్పుడు తెచ్చుకుంటామో తర్వాత చూద్దాం. కానీ అది వచ్చే లోపల మనం ఇప్పుడు పోరాడాలి. ఇప్పుడు మన హక్కుల కోసం రక్షించాలి. దానికోసం ఓట్లు వేసారా లేదా అని చెప్పేదాని నిమిత్తం లేకుండా కమ్యూనిస్టులు ముందుండి పోరాటం చేస్తారు. రకంగా ఈ అనాజ్పూర్లో ఈ భూ సమస్యను కూడా అది పరిష్కారం అయిన దాకా మీతోటి ఉండి కమ్యూనిస్ట్ పార్టీ మీకు అండగా ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అదేం చేస్తుంది? రెండు వేల పదమూడులో ఒక చట్టం చేసింది. భూమి ఎవరి దగ్గర తీసుకుంటే దేనికి తీసుకోవాలి? ఆసుపత్రి కోసం తీసుకోవాలి, లేకపోతే స్కూల్ కోసం తీసుకోవాలి, అటువంటి ప్రజలకు ఉపయోగపడే పనుల కోసం భూములు తీసుకోవాలి, మిగతా పనుల కోసం భూమి తీసుకోకూడదు అని చెప్పేసి ఒక చట్టం చేసింది. ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని ఏం చేశారు? ఆ చట్టాన్ని అమలు జరపట్ల. ఒకవేళ అమలు జరిపినా ఆ చట్టంలో ఏముందంటే, ఈ అనాజిపూర్లో ఒక ఎకరం కోటి రూపాయలు ఉందనుకోండి, మూడు కోట్లన్నా ఇచ్చి ఆ భూమికి నష్టపరిహారం ఇచ్చి తీసుకోవాలని ఉంది. అయినా అమలు జరపట్లా. అందుకని ఈ బీజేపీ ఈ భూముల్ని కారు చౌకగా ఇతరులకు అప్పచెప్పాలని చెప్పేసి ఆ రకంగా ఉన్న చట్టాన్ని కూడా పోరాడి చట్టం సాధించుకున్నాం. ఆ చట్టాన్ని కూడా ఈరోజు అమలు జరపకుండా ఈరోజు చేస్తా ఉంది. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ చట్టం బాగానే బాగుంది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఈ భూములన్నింటినీ స్వాధీనం చేసుకోవచ్చు. వీళ్ళు కూడా అమలు జరపట్ల. రోజు మేము కాంగ్రెస్ బీజేపీకి వ్యతిరేకమని మాట్లాడుతుంటారు, కానీ చట్టం అమలు జరపట్ల. నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రేవంత్ రెడ్డికి నేను చెప్పేది ఏంటంటే, ఆ బీజేపీ చాలా ప్రమాదకరమైన పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉంది, మీకు డబ్బులు ఇవ్వడం లేదని చెప్పేసి అంటున్నావు. ఈ ప్రజలందరూ నీకు ఓట్లేసి గెలిపించారు. గతం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన వాగ్దానాలన్నీ పక్కన పెట్టేసి ప్రజలను మర్చిపోయిందని చెప్పేసి కదా నీకు ఓట్లేసింది. ఇప్పుడు మళ్ళీ నేను ప్రజలు మర్చిపోతారు ఇంకొక ఐదేళ్లలో నేను ఇవన్నీ చేస్తే. ఇప్పుడు నేను ప్రజలు జ్ఞాపకం పెట్టుకోవాలంటే ఈ పట్టాలు ఇవ్వు. నీ సొమ్మేమన్నా బాధ ఒక పైసా ఏం సొమ్మేం బాధ కదా, నీ జేబులో నుంచి ఒక ఏం ఇవ్వక్కర్లేదు కదా. ఇచ్చిన కాగితానికి నువ్వు భూమి చూపించి, భూమి చూపించకూడ అక్కర్లా, భూమి అక్కడే ఉంది.
మరి ఆ ఉన్న భూమిని, పట్టా ఇచ్చిన భూమిని ఇవ్వడానికి నీకేమిటి, ఒక పైసా ఖర్చు కాని భూమిని నువ్వు ఇవ్వడానికి ఏమిటి అని చెప్పేసి ఒకటే బాధ. ఇది ఈ ఈ నాలుగు వందల కుటుంబాలకి నూట ఇరవై ఐదు ఎకరాలు ఇవ్వకపోతే వాళ్ళ బంధువులకో ఎవరికో ఇచ్చుకుంటే వాళ్ళు మేడల మీద మేడలు కట్టి కోట్ల మీద కోట్లు చేసుకోవచ్చు అనేది ఒక తప్ప ఒక దుఃఖ తప్ప ఇంకేమీ లేదు వాళ్ళకి పోయేది. అందుకని వాళ్ళకి పోయేది ఏమి లేకపోయినా ఈ ప్రభుత్వ భూములన్నింటినీ స్వాధీనం చేసుకుని డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి పద్ధతిలో ఈరోజు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం మళ్ళీ ఇంకోసారి ప్రజలు గెలిపించి అధికారంలో కూర్చోబెట్టాలంటే ఈ భూ సమస్యలన్నీ పరిష్కరించండి. ఈ భూ సమస్యలు ఈ భూ భూ సమస్యలు పరిష్కారం కోరుతున్న వాళ్ళు పెద్ద పెద్ద కుబేర్లు కాదు, కోటీశ్వర్లు కాదు, వీళ్ళేమి అగ్రకులాల వాళ్ళు కూడా కాదు, పేదవాళ్ళు. ఇటువంటి వాళ్ళకి న్యాయం చేయడం చాలా అవసరం. లేకపోతే ఇప్పుడు చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి పోయినాయి, మీకు కూడా అదే గతి పట్టుద్ది, జాగ్రత్త అని చెప్పేసి మేము ఈ సందర్భంలో హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే చివరిగా ఈ భూ సమస్యలు, ఈ భూ పోరాటం మనం తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాటం యొక్క స్ఫూర్తితోటి, ఆ తెగువతోటి, ఆ ఐక్యతతోటి మీరు ముందుకు పోవాలని. ఇంకా భూ సమస్య కాదు, ఇంకా అనేక సమస్యలు మనకి ఇక్కడ ఉన్నాయి. రైతులకి ఈ రోజు ఎరువులు దొరకటం లేదు, పంటని పండించడానికి గిట్టుబాటు ధర రావడం లేదు, ప్రభుత్వం వాగ్దానాలు చేసిన దానికి ఏమీ ఇప్పటి వరకు అమలు జరపటం లేదు. పిల్లలు చాలా మంది చదువుకొని చదువుకొని ఏ ఉద్యోగం సక్రమంగా లేక ఏదో కూలీ నాలో చేసి బతకాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ ఉపాధి కావాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం సంఘం కట్టుకునే రకంగా ఐక్యంగా ముందుకు పోవడానికి మీరు సిద్ధం కావాలని చెప్పేసి ఆ రూపంలో వీర తెలంగాణ సాయుధ పోరాట పోరాట పటిమని మనం ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు. నమస్కారం.